హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఇలాగే మన ఛానల్ని మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, ఇలాగ చాలామంది కూడా ఖమ్మంలో ఏ హైవేలో ఎంత గజం ఉంది అన్నది కూడా చాలామంది తెలియడం లేదు. సో మన ఛానల్ని మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి, చాలామంది కూడా ఫార్వర్డ్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అంటే వాళ్ళు ఏ హైవేలో తీసుకుంటే బాగుంటుంది, ఎక్కడ తక్కువ ధరలో ఉన్నాయి అన్నది వాళ్ళు కూడా తెలుసుకొని నాకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేయడంలో వాళ్ళు కూడా హ్యాపీగా, మీకు తెలిసిన బంధువులు, రిలేటివ్స్ కూడా హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు కూడా. ఓకే, దాంతోపాటు ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చానండి. చాలామంది కూడా ఇల్లెందు హైవేలోని ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అన్నది కొన్ని మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను ఈరోజు. కొన్ని గవర్నమెంట్ మనకి కొన్ని ప్రాజెక్టులు అన్నది లాంచ్ అవ్వడం జరిగింది రీసెంట్గా. ఆల్రెడీ కొన్ని వర్క్ జరుగుతుంది, ఇంకా వర్క్ జరుగుతుంది, ఎంతో నేను చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? రీసెంట్గా వచ్చేసి మనకి ఒక ప్రాజెక్ట్ ఏంటంటే ఇంటిగ్రేటెడ్ స్కూల్ ప్రాజెక్ట్ వచ్చేసి ఇది 30 ఎకరాల్లో 350 కోట్ల రూపాయలతో ఒకే సంవత్సరంలో నిర్మాణం జరుగుతుంది. సో పక్కనే 150 మందికి టీచింగ్ స్టాఫ్కి క్వార్టర్స్ నిర్మాణం కూడా జరుగుతుంది. రఘునాథపాలెం తొందరలో హార్ట్ ఆఫ్ the సిటీగా అవబోతుంది. ఇది గమనించండి. అసలు రఘునాథపాలెంలోనే మన ప్లాట్ ఎందుకు కావాలంటే ఇది ఒక మెయిన్ మేజర్ ఒక గవర్నమెంట్ ప్రాజెక్టు. సో ఈ సరౌండింగ్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు మనం పెట్టిన రూపాయి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు 10 లక్షలు పెట్టినా, ఒక 9 లక్షలు పెట్టినా, ఒక 20 లక్షలు పెట్టినా, లేదంటే ఒక 50 లక్షలు పెట్టినా ఫాస్ట్గా పెరగడానికి స్కోప్ ఉంది. ఇప్పుడు ఎలాగో మనం ballepalli, ఖానాపురం, ఓకే, రఘునాథపాలెంలో కొనలేని పరిస్థితి. సో ఈ రఘునాథపాలెం మండలం ఫ్యూచర్లో కార్పొరేషన్ కలుపుతున్నారు. ఈ మన మంచుకొండని మండలం కూడా చేయబోతున్నారు. సో ఇప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తేనే మీకు రూపాయికి 2 రూపాయలు లాభం వస్తుంది. మీ దగ్గర బడ్జెట్ ఎంత ఉంది అని తొందరగా ప్లాన్ చేసుకొని దానికి తగ్గట్టు, సార్ నా దగ్గర ఒక 10 లక్షలు ఉన్నాయి, లేదంటే ఒక 9 లక్షలు ఉన్నాయి, ఒక 15 లక్షలు ఉన్నాయి, 20 లక్షలు ఉన్నాయి అనేది మీరు నాకు చెప్పినట్టు సో దానికి తగ్గట్టు మనం ప్లాన్ చేద్దాము. ఓకేనా? దాంతోపాటు ఇంక కొన్ని చెప్తాను మీకు. సో చాలా మంది అనుకుంటారు రఘునాథపాలెం ఇంకా డెవలప్మెంట్ అవ్వలేదండి, అంతే ఉంటుంది, ఇంకా డల్లుగానే ఉంటుంది, ఇంకా డెవలప్మెంట్ అవ్వలేదంటారు. ఎప్పుడేం చూడండి, మనం డెవలప్మెంట్ అవ్వ ముందు తీసుకుంటే మనకు రూపాయికి 2 రూపాయలు లాభం వస్తుందండి. అంత డెవలప్మెంట్ అయిన తర్వాత మనకి పెరిగే ఛాన్స్ ఉండదు. సో ముందు తీసుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర 10 లక్షలు ఉంటే హ్యాపీగా వెంటనే ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎందుకంటే మనం ఎక్కడ ఏం తీసుకున్నామో ఈ రోజు సేఫ్టీ లేదు. అదే ల్యాండ్ అనుకోండి ఎక్కడికి పోదు కదా, అది రూపాయికి 2 రూపాయలు పెరుగుతుంది కదా. సో దానికి తగ్గట్టు ప్లాన్ చేసుకోవాలి. దాంతోపాటు ఇంకా చాలా ఉన్నాయండి, ఒకటి కాదు. ఈ సరౌండింగ్లో వచ్చేసి 26,000 ఇలా చెప్పుకుంటూ పోతే రఘునాథపాలెం మండలంలో ప్రభుత్వ భూమి 26,322 ఎకరాలు ఉందండి.
రఘునాథపాలెం రాబోయే రోజుల్లో హార్ట్ ఆఫ్ the సిటీగా మారబోతుంది. దాంతోపాటు వచ్చేసి ఒకే ఒక ఆప్షన్, ఇంకా ఫ్యూచర్లో ఏమైనా ప్రాజెక్టులు రావాలన్నా ఒకే ఒక ఆప్షన్ రఘునాథపాలెం సరౌండింగ్లో రఘునాథపాలెం కానివ్వండి, ఇటు చింతగుర్తి నుంచి ఇటు మన మంచుకొండ వరకు, సో ఈ సరౌండింగ్లో శివాయిగూడెం కానివ్వండి, ఇవన్నీ కూడా గుట్లు ఎక్కువ ఉంటాయి. సో ఈ సరౌండింగ్లోనే రావాలి. రేపు ఏ ప్రాజెక్ట్ వచ్చినా కూడా ఈ సరౌండింగ్ రావాలి. సో మీరు ప్లాన్ చేసుకోండి, ఒక ఇప్పుడే ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు లాభం ఉంటుంది. అన్ని డెవలప్మెంట్ అయిన తర్వాత అది 30,000, 40,000, 50,000 పెరిగిన తర్వాత కంటే మీ దగ్గర ఒక పిల్లలకి మీ పాప కానివ్వండి, బాబు కానివ్వండి, ఒక ప్లాట్ కొనాలనుకుంటే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయండి. కనీసం 10 లక్షలు కానీ ఒక 20 లక్షలు నాకు ఫోన్ చేయండి. ఫోన్ చేసి అసలు నా దగ్గర 10 లక్షలు ఉన్నాయి, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది, ఎంత మన శివాయిగూడలో ఉన్నాయా లేదంటే మంచుకొండ దగ్గరలో ఉన్నాయా అన్ని కూడా స్పాట్ రిజిస్ట్రేషన్ అప్రూవల్ ప్లాట్స్ మాత్రం నేను ఇప్పిస్తాను, వెంచర్లో మాత్రమే నేను ఇప్పిస్తాను, ఆల్రెడీ మీకు తెలుసు. సో అందువల్ల సేఫ్టీ సెక్యూరిటీ హ్యాపీగా ఉంటుంది. మీరు ఎక్కడున్నా మీ మండలంలో కానివ్వండి, వేరే కొత్తగూడెం, భద్రాచలం, ఖమ్మం, వేరే స్టేట్లో జాబ్ చేస్తున్న వాళ్ళు మీరు ఎక్కడున్నా కూడా ఈ వీడియోని వెంటనే ఫార్వర్డ్, సో దాని దగ్గర ప్లాన్ చేసుకోండి. ఎలాగ వీడియోస్ మరిన్ని కూడా అప్డేట్ చేస్తుంటాను. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు నేను వస్తాను. ఓకేనా? Thank you so much.